ఛానలుకి స్వాగతం. మే నెలలో వృషభ రాశి వారికి దైవ బలం వారిని కాపాడుతుంది. ఒక పెద్ద ప్రమాదం నుండి వారు బయటపడతారు. అలాగే అంతులేని ఐశ్వర్యం వారిని వరిస్తుంది. వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? దైవ బలం ఎటువంటి ప్రమాదాల నుండి వారిని కాపాడుతుంది? అలాగే అంతులేని ఐశ్వర్యాన్ని ఈ వృషభ రాశి వారు ఏ విధంగా పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే క్షమాగుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే క్షమించే మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారిని ఎవరైనా సరే విశ్వసించి వీరిపైన ఆధారపడవచ్చు. దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అనే అభిరుచిని కూడా వీరు కలిగి ఉంటారు. స్థిరత్వంగా ఉంటారు. వాత్సల్యాన్ని, ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసం వీరి సొంతమనే చెప్పుకోవాలి. మే మాసంలో మిశ్రమ ఫలితాలు చూస్తారు. కానీ ఆర్థిక పరంగా మాత్రం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా పని భారం పెరుగుతుంది. మీపైన ఒత్తిడి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదనపు బాధ్యతలను కూడా మీరు చేపట్టాల్సి వస్తుంది. దాని కారణంగా తరచుగా చిరాకుకు గురవుతూ ఉంటారు. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సరైన కమ్యూనికేషన్లను మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీ నిర్లక్ష్యం వల్ల లేదా అసహనం వల్ల మీ వృత్తిలో మీకు కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. వీలైనంత వరకు ఓపికగా, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ద్వితీయార్థంలో వృత్తిలో కొన్ని మార్పులు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. సుదీర్ఘ ప్రయాణం కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ నెలలో పిల్లల ఆరోగ్యం కారణంగా ఊహించని ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మోసానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థంలో బంధువులు లేదా స్నేహితుల నుండి ఆర్థిక మద్దతు కూడా మీరు పొందుకుంటారు. కుటుంబ పరంగా బాగుంటుంది. మీరు కుటుంబ సభ్యుల శుభకార్యాలకు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధువుల ఇంటినే సందర్శిస్తారు. రెండవ వారం నుండి కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కూడా మీరు గడుపుతారు. కుటుంబ సభ్యుల్లో ఒకరు తమ కెరియర్లో కానీ తమ పనిలో కానీ మెరుగైన ఫలితాలు సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి వారి యొక్క ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అలాగే ఆరోగ్యపరంగా మీకు ఈ నెల సాధారణంగా ఉంది. పని ఒత్తిడి కారణంగా మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన అనారోగ్య సమస్యలు మీరు ఎదుర్కొంటారు. విద్యార్థులకు సామాన్యమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కోపం లేదా ఆవేశం కారణంగా ఉన్నత విద్యకు సంబంధించిన అవకాశాలను కోల్పోవటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులకు దరఖాస్తు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా కొన్ని ప్రమాదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధించవచ్చు. కాబట్టి మే నెలలో వృషభ రాశి వారు ఈ అంశాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా దైవ బలం మీకు తోడుగా ఉండటం మూలంగా మీరు బయటపడగలుగుతారు. నిందలు, ఆరోపణలు మీ వరకు వస్తాయి. కానీ మీరు వాటి మూలంగా ఎక్కువగా బాధపడకుండానే మీరు ఎటువంటి తప్పు చేయలేదని ఆ దైవబలం తోడుగా నిలవటంతో మీరు నిరూపించుకోగలుగుతారు. అలాగే ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా దైవబలం కారణంగా మీరు రక్షించుకోగలుగుతారు. ఇక ఆర్థికంగా చూస్తే మాత్రం అంతులేని ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఆ డబ్బు ఖర్చు చేసే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చులు కూడా వస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటేనే డబ్బు పొదుపు చేయగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారికి కొన్ని అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కానీ మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఆ దైవ బలం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ఆర్థికంగా మాత్రం పురోగతి సాధిస్తారు. మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. దాహంతో అలమటిస్తున్న వారి యొక్క దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. జంతువులకు, పక్షులకి మీరు ఆహార ధాన్యాలను, నీటిని అందుబాటులో ఉంచండి. అలాగే మీ శక్తి మేరకు గొడుగులను దానం చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీలైతే కనుక చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రయాణికుల యొక్క దాహార్తిని తీర్చండి. ఇది మీకు ఎన్నో రకాల శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, మే నెలలో వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.